ఒక పిడికెడు బంగారం. వినాయకుడు ఒక చిన్న పట్టణంలో నివసించేవాడు. అతని తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో అతని నానమ్మ సావిత్రి అతడిని పెంచి పెద్ద చేసింది. అతను తెలివైనవాడు కాదు, నిజానికి చాలా అమాయకుడు. కాని ఆ విషయమతనికి ఎప్పుడూ తెలీదు. అతను చాలా బొద్దుగా, గుండ్రంగా ఉండటం వల్ల అందరూ అతడిని బొద్దు వినాయకుడు అని పిలిచేవారు. వినాయకుడు ఏదైనా ఉద్యోగం చెయ్యాలని నానమ్మ కోరుకుంది. ఒకరోజు ఆమె అతడిని పిలిచి ఇలా అంది. చూడు వినాయకా, నువ్వు బ్రతకడానికి ఏదైనా పని చెయ్యాలి. నీకు పని దొరికినప్పుడు నిశ్శబ్దంగా నీ పని నువ్వు చేసుకో. నీకు వచ్చే జీతంతో తృప్తిపడు. అప్పుడే నిన్ను మంచి బాలుడు అంటారు. నీకు పిడికెడు డబ్బులు కూడా వస్తాయి. దాంతో వినాయకుడు తగిన ఉద్యోగం కోసం బయలుదేరాడు. దారిలో అతనికి మాధవ్ అనే ఒక బాటసారి ఎదురయ్యాడు. మాధవ్ చిరిగిన బట్టలు వేసుకుని అలసిపోయినట్లు కనిపిస్తున్నాడు. వెంటనే వినాయకుడు అతడిని ఆపి, అయ్యా, నాకు ఏదైనా ఉద్యోగమిస్తారా? నేను నిశ్శబ్దంగా పనిచేస్తాను. నాకు ఒక పిడికెడు డబ్బులిస్తే చాలు, అంతకంటే నాకేమీ వద్దు అని అడిగాడు. మాధవ్కి తను ఒక అమాయకుడితో మాట్లాడుతున్నానని అర్థమైంది. అతను వినాయకుడిని ఆటపట్టించాలనుకున్నాడు. అప్పుడు అతను వెటకారంగా నవ్వుతూ, అక్కడ పొదల దగ్గర కనిపిస్తున్న బల్లిని చూశావా? అది నీ యజమాని. అది నీకు ఉద్యోగమిస్తుంది. వెళ్ళు బాబూ, ఆ బల్లి నిన్ను రమ్మని పిలుస్తోంది చూడు అని చెప్పాడు. వినాయకుడు తన తలని ఇటూ అటు తిప్పుతున్న ఆ చిన్న బల్లిని చూశాడు. ఉత్సాహంతో అతను బల్లివైపు పరిగెత్తాడు. కాని ఆ బల్లి మనుషుల అలికిడికి భయపడి ఒక్కసారిగా పొదల వెనుక ఉన్న ఒక రంధ్రంలోకి దూరి మాయమైపోయింది. అప్పుడు ఆ బొద్దు వినాయకుడు ఇలా అనుకున్నాడు. ఓహో, యజమానిగారు, మీరు ఇంటికి వెళ్ళిపోయావా? కాని నేను నిన్ను ఎలా అనుసరించాలి? నేను లోపలికి వెళ్లాలంటే ఈ రంధ్రాన్ని పెద్దదిగా చేయాలి. వెంటనే అతను ఇంటికి వెళ్ళి ఒక పార ఇనుపకడ్డీ తీసుకుని తిరిగివచ్చి ఆ రంధ్రాన్ని తవ్వడం మొదలుపెట్టాడు. చాలా గంటలు కష్టపడి తవ్విన తర్వాత వినాయకుడి పారకు ఏదో లోహపు వస్తువు తగిలి టంగ్ మని గట్టిగా శబ్దం వచ్చింది. అతను ఆశ్చర్యపోయి తన చేతులతో మట్టిని పక్కకు తొలగించి చూశాడు. అక్కడ ఒక పాత ఇనుప పెట్టె కనిపించింది. వినాయకుడు ఆ పెట్టెను బయటకు తీసి దాని మూత తెరిచాడు. ఆ పెట్టెనిండా మెరిసిపోయే బంగారు నాణాలు ఉన్నాయి. అప్పుడు అతనికి తన నానమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మంచిది, నానమ్మ పిడికెడు డబ్బులు అడిగింది. ఇప్పుడు నా దగ్గర రెండు పిడికెళ్ల నిండా బంగారు నాణాలు ఉంటాయి అని సంబరపడ్డాడు. అతను రెండు పిడికెళ్ల నిండా బంగారు నాణాలను తీసుకుని తన చొక్కా సంచిలో వేసుకున్నాడు. ఆ తరువాత ఆ పెట్టెను మళ్లీ అదే రంధ్రంలో పెట్టి మట్టితో పూడ్చేశాడు. సంతోషంగా ఇంటికి వెళ్ళి మురికిగా ఉన్న తన చేతుల్లోని బంగారు నాణాలను నానమ్మకు చూపించాడు. సావిత్రి అవి చూడగానే ఆశ్చర్యంతో నోరు వెళ్లబెట్టింది.
సావిత్రి ఆతృతగా, వినాయకా, ఇవి నీకు ఎక్కడ దొరికాయి అని అడిగింది. వినాయకుడు బల్లిని తన యజమానిగా అనుకోవడం, ఆ బల్లి రంధ్రంలోకి వెళ్లడం, తను పారతో గుంత తవ్వడం, ఇలా జరిగిన సాహసమంతా నానమ్మకు అమాయకంగా వివరించాడు. ఇది విన్న వెంటనే సావిత్రికి అది ఒక నిధి అని అర్థమైంది. సాయంత్రం చీకటి పడగానే ఆమె ఎవరికీ తెలియకుండా ఆ చోటికి పరిగెత్తుకెళ్ళింది. వినాయకుడు చెప్పిన చోట తవ్వి బంగారు నాణాలతో బరువుగా ఉన్న ఆ ఇనుప పెట్టెను బయటకు తీసి జాగ్రత్తగా ఇంటికి తీసుకువచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఆమె వినాయకుడిని పిలిచి, వినాయకా, ఈ నిధి గురించి ఎవరికీ చెప్పవద్దు, ఇది మన రహస్యం అని గట్టిగా చెప్పింది. బొద్దు వినాయకుడు తన కళ్లను పెద్దవి చేసి తంజావూరు బొమ్మలాగా తన తలని అటూ ఇటూ ఊపుతూ, సరే నానమ్మ అన్నాడు. ఆ రోజునుండి వారు సుఖంగా జీవించారు.